పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఇంతకు ఆయన వైసీపీలో ఉన్నారా లేదా? డౌట్ అనుమానంలో శ్రీకాకుళం కార్యకర్తలు. అధిష్టానానికి ఇదే డౌట్ అనుమానం. ఏం చేయాలో తెలియక మీనమేషాల లెక్కలు. వైసీపీలో పెద్ద తలకాయగా ఉన్న ఆయనకు ఫ్యాన్ పార్టీతో బంధం తీరిపోయిందా అన్నది పార్టీలో అంతా తర్కించుకుంటున్నారు. ఆ పెద్దాయన శ్రీకాకుళం జిల్లాకు చెందిన మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు. ఆయనను పార్టీ దాదాపుగా ఏడాది పాటు చూసిందని అంటున్నారు. ఆయన సేవలను వాడుకోవాలని పార్టీకి ఉన్నప్పటికీ ఆయన మాత్రం సైలెంట్గా ఉంటున్నారు. ఇంతకు ఆయన పార్టీలో ఉన్నట్టా లేనట్టా అంటే బదులు చెప్పలేని స్థితిలో ఉంది. ధర్మాన ప్రసాదరావు సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నారని, అందుకే ఆయన వైసీపీలో ఉంటూనే మౌనవ్రతం పాటిస్తున్నారని ప్రచారం సాగుతుంది. అయితే ఆయన ఆప్షన్లు చూసుకుంటూ పార్టీని అలా వదిలేస్తే ఎలా అన్నది హైకమాండ్కి పట్టుకుంది అంటున్నారు. అందుకే ఆయననే యాక్టివ్ కమ్మని పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి వర్తమానాలు వచ్చాయని చెప్తున్నారు. అయితే ఆయన నుంచి మాత్రం ఎలాంటి రియాక్షన్ రాలేదని అంటున్నారు. ఆయన కాకపోతే ఎవరో ఒకరిని శ్రీకాకుళం ఇన్ఛార్జిగా సూచించమని కోరినా స్పందన లేదని అంటున్నారు. దాంతో వైసీపీ ఆయన వైఖరితో విసిగిపోయిందని అంటున్నారు. దాంతో ఆయన ప్లేస్లో కొత్త నాయకుడు వేట మొదలైందని అంటున్నారు. ఆయన మీద ఆశలు దాదాపుగా వదులుకున్నట్లుగా వైసీపీ హింట్ ఇచ్చేసిందని చెప్తున్నారు. లేటెస్ట్గా పార్టీ పీఏసీ మెంబర్స్తో ఒక లిస్టును రిలీజ్ చేసింది. అందులో శ్రీకాకుళం జిల్లాకు చెందిన పెద్దాయన ప్రసాదరావు పేరు లేదని అంటున్నారు. తమ్మినేని సీతారాంకు ఛాన్స్ ఇచ్చారు, కానీ ఆయనను పక్కకు పెట్టారంటే ఆయన విషయంలో పార్టీ వేరే ఉద్దేశాలు పెట్టుకున్నట్లే అని అంటున్నారు. ఇక బంతి ఇప్పుడు ఆయన కోర్టులోనే పార్టీ వేసిందని అంటున్నారు. ధర్మాన తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైందని అంటున్నారు. ఆయన ప్లేస్లో తొందరలో శ్రీకాకుళానికి ఒక ఇన్ఛార్జిని కూడా నియమించే ఆలోచనలో ఉన్నారని టాక్ ఉంది. ప్రసాదరావు కూటమిలోకి వెళ్తారా లేదా వైసీపీలో కొనసాగుతారా అనేది ఇప్పుడు అంతా ఆలోచిస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.